గారికి మీరందరూ ఒకసారి చప్పట్లు కొట్టి సార్ని మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తూ, ఈ సందర్భంగా పెద్దలు మన సెక్రటరీ జనరల్ శ్రీధర్ దేశానికి ఇవాళ రిటైర్మెంట్ అవుతాడు. వాళ్ళ ఫ్యామిలీకి ఒక రెండు శాల్వలు ఒక షీల్డ్ ఇస్తే ఏమైతే సార్ అన్నప్పుడు ఒకటే నిమిషం సార్, మేము ఆ నుంచి చాంబర్ నుంచి దిగ ముందుకు ఆయన పేరు మీద షీల్డ్ రెండు శాల్వలు గౌరవ మన సీఎం.
సమావేశం పెట్టాం సార్. సేఫ్టీ మీద చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. వాస్తవంగా సారు చాలా పదిహేను ఏళ్ళ సర్వీసు ఏ సీఎండి గారు కూడా ఇంత శ్రద్ధ చూపెట్టిన సీఎండి ఇప్పటివరకు లేడు. మరి వాస్తవంగా మన సీఎండి గారు మన అందరి అదృష్టం. మరి వాస్తవంగా సేఫ్టీకి చాలా ప్రియారిటీ ఇవ్వడం జరిగింది. మరి ఇంతకుముందు మీరు మాట్లాడుతూ ఇంకా చాలా దిక్కుల ఎర్త్ రాడ్స్ లేవు, హెల్మెట్ ఉండడం అనేది నిజంగా కొంత బాధాకరమైన విషయమే. మరి ముఖ్యంగా సీఎండి గారు కూడా ప్రభుత్వ దృష్టికి మీ సమస్యలను తీసుకువెళ్ళడం జరిగింది. మరి త్వరలోనే ఒక అన్ని యూనియన్లతో ఒక మీటింగ్ కూడా సార్కి మేము పోయినప్పుడల్లా విన్నవించడం జరుగుతున్నది. ముఖ్యంగా ముప్పై రోజుల లీవులు ఉండడం, అదేవిధంగా ఫెసిలిటీస్ విషయానికి వస్తే మాకు మీకు చాలా తారతమ్యం ఉండడం, ఇవన్నీ కూడా క్వాలిఫికేషన్తోని ఉద్యోగి యొక్క ఫ్యామిలీకి కాంపాషనేట్ అపాయింట్మెంట్ ఇచ్చేటప్పుడు మరి ఏ అర్హత ఉన్నా కానీ గ్రేడ్ ఫోర్ ఇవ్వడం కూడా కరెక్ట్ కాదని సార్ చెప్పడం జరిగింది. మన సీఎండి గారు తప్పకుండా మన సమస్యల మీద సానుకూలంగా తప్పకుండా స్పందిస్తారని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా సార్ వాళ్ళకు న్యాయంగా స్టాండింగ్ ఆర్డర్స్ ప్రకారంగా రావాల్సినటువంటి గ్రేడ్ చేంజెస్, అదేవిధంగా ఒకే సంస్థలో రెండు సర్వీస్ రూల్స్ ఉండద్దనేది మా వాదన, వీళ్ళ వాదన కూడా రుద్దడం జరిగింది. దాని మీద మేము లీగల్గా కూడా ఛాలెంజ్ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా సంస్థలో ఒకే సర్వీస్ రూల్స్ ఉంటే అందరు ఎంప్లాయీస్కి న్యాయం జరిగే ఫెసిలిటీస్ ఎక్కువ వచ్చి వాళ్ళ ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు కూడా అని చెప్తూ మరి తొమ్మిదవ సంవత్సరంలో అడుగు పెడుతున్నారు వీళ్ళు. మరి తప్పకుండా ఈ తొమ్మిదవ సంవత్సరంలోనే వీళ్ళ సమస్యలు పరిష్కారం కావాలని మరి ఈరోజు మారుమూల ప్రాంతంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి వెలుగులు ఇస్తున్నారంటే ఆర్టిజన్ కార్మికుల పాత్ర ఎంతో ఉంది. సుమారు రాష్ట్ర వ్యాప్తంగా రెండు డిస్కంలలో కానీ ట్రాన్స్కోలో కానీ సుమారు పన్నెండు పదమూడు వేల మంది ఇలా సబ్స్టేషన్లో సుదూర ప్రాంతాల్లో సౌకర్యాలు లేకున్నా కానీ ఈరోజు వాళ్ళు నిరంతర విద్యుత్ వెలుగులకు ముఖ్య కారకులు. మరి ముఖ్యంగా ఈరోజు వాళ్ళ సమస్య ఏంటిదంటే ఆర్టిజన్ అనే ఒక నామకరణం చేసి మరి ఈ విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి బేసిక్ పే కాకుండా ఒక కొత్త బేసిక్ పేని సృష్టించి వాళ్ళకు కొత్త సర్వీస్ రూల్స్ను సృష్టించి స్టాండింగ్ ఆర్డర్స్ అని తీసుకురావడం జరిగింది గత ప్రభుత్వం, మరి గత టీఆర్ఎస్ ప్రభుత్వం. మరి ఆ ప్రభుత్వం మీద కూడా మేము పలు దఫాల ఉద్యమాలు చేయడం జరిగింది. మరి ఇప్పుడు ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మరి ఈ ప్రభుత్వానికి కూడా సుమారు పద్దెనిమిది నెలల నుంచి వెళ్ళి ఈ ఆర్టిజన్ కార్మికుల సమస్యలను విన్నవించడం జరిగింది. పెద్దలు సంజయ్ రెడ్డి గారు ఆల్ ఇండియా ఐఎన్టీయూసీ అధ్యక్షుల వారిని కూడా తీసుకెళ్లి కార్మికుల సమస్యలను, ఆర్టిజన్ కార్మికుల సమస్యలను పరిష్కరించమని, అదేవిధంగా ఒకే సంస్థ లోపల ఒకే సర్వీస్ రూల్స్ ఉండాలని, మరి ఆ ఆ విధంగా చట్టపరంగా కూడా అది కరెక్ట్ అని చెప్పడం జరిగింది. తప్పకుండా అతి త్వరలో మరి ఆల్ సీఎండీస్తోని ఒక సమావేశం ఏర్పాటు చేసి ఈ ఆర్టిజన్ సమస్యల కార్య సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తానని చెప్పడం జరిగింది. మరి ఇప్పటికే చాలా కాలాతీతమైంది. మరి ఈరోజు ఆర్టిజన్ కార్మికుల సమావేశంలో మరి జరగబోయే కార్యక్రమం మరి ఏ విధంగా మరి ఆర్టిజన్ కార్మికులు ప్రభుత్వ దృష్టికి వస్తాయో ఒక నిర్ణయం తీసుకోవడానికి అవసరమైతే సమ్మె కూడా చేయడానికి వెనకాడే సమస్య లేదు. మరి ప్రభుత్వం ఇప్పటికైనా తక్షణమే స్పందించి మరి ఆర్టిజన్ కార్మికులకు న్యాయమైనటువంటి సర్వీస్ రూల్స్, ఏపీఎస్ఈబీ రూల్స్ ఇస్తే వీళ్ళందరూ కూడా కన్వర్షన్ కావడానికి అవకాశం ఉంటుంది విద్యా అర్హతలను బట్టి. మరి తప్పకుండా ప్రభుత్వం ఒకే సంస్థలో ఒకే సర్వీస్ రూల్స్ ఉండాలి. మరి తప్పకుండా ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం స్ప- తక్షణమే స్పందించి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా భట్టి విక్రమార్క గారు తక్షణమే స- స్పందించి మరి ఐఎన్టీయూసీ రోడ్డు మీద పడితే మరి ప్రభుత్వానికి కూడా మంచి పేరు రాదు. మరి జరగబోయే ఎన్నికల్లో కూడా ఇది పాత్ర పోషిస్తుంది. మరి తప్పకుండా ఎప్పటికైనా ప్రభుత్వం యాజమాన్యాలు తక్షణమే స్పందించి ఆర్టిజన్ కార్మికుల గ్రేడ్ చేంజ్ కానీ, ఏపీఎస్ఈబీ రూల్స్ ఇప్పించడంలో కానీ, అదేవిధంగా కన్వర్షన్ ఇప్పించడంలో కూడా తగిన పాత్ర పోషించాలని తక్షణమే వీళ్ళ సమస్యలు పరిష్కరించాలి. లేని ఏడల తప్పకుండా భవిష్యత్ కార్యాచరణ నిర్ణయించి మరి సమ్మె నోటీస్ ఇవ్వడానికి కూడా యాజమాన్యానికి వెనుకాడేది లేదు. మరి ఇప్పటికే ప్రభుత్వాన్ని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, తక్షణమే ఆర్టిజన్ కార్మికుల సమస్యలు పరిష్కరించి ఇరవై మూడు వేల మంది జీవితాల్లో వెలుగులు నింపాలని మరి ముఖ్యమంత్రి గారిని, మరి అదేవిధంగా మరి ఏదైతే విద్యుత్ శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు ఉన్నారో భట్టి విక్రమార్క గారిని కూడా కోరడం జరుగుతున్నది మీ ద్వారా. మరి తప్పకుండా తక్షణమే స్పందించి ఆర్టిజన్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
మీరు సమ్మె అంటారు.